నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. నిజాంపేట మండల కేంద్రంలోని హరిజనవాడలో గురువారం స్థానిక ఆర్ఐ గంగాధర గౌడ్, ఎస్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో కుల వివక్ష చూసినట్లయితే మా దృష్టికి తీసుకురావాలన్నారు. హోటల్లో 2 గ్లాసుల పద్ధతి వీడనాడాలన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ల ద్వారా యువత చెడుదారిన పడుతున్నారని, పిల్లలను సెల్ ఫోన్ నుండి దూరంగా ఉంచాలని తల్లిదండ్రులకు సూచించారు. సెల్ ఫోన్లోని ఆన్లైన్ గేమ్లతో యువకులు అప్పు చేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, ఆన్లైన్ మోసాలకు యువత మోసపోవద్దన్నారు. మీ తల్లిదండ్రుల కలలను వమ్ము చేయాలే కానీ కడుపు కోత విధించొద్దన్నారు. ఇకనైనా యువత ఆన్లైన్ బెట్టింగ్లకు కాకుండా చదువుపై దృష్టి సారించాలని, తమ పిల్లలను కాపాడుకునే బాధ్యత ప్రతి తల్లిదండ్రులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి నర్సింహులు, పోలీస్ సిబ్బంది విజయ్ కుమార్, సోహెల్, లక్ష్మణ్, ఎంఆర్ఓ స్టాఫ్ బత్తుల శ్రీనివాస్, తాజా మాజీ ఉప సర్పంచ్ కుమ్మట బాబు, స్వామి, రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఈ గేమింగ్లకు అలవాటు అవుతారు. ఫోన్లో చూడుర్రి, ఈ పిల్లగాళ్ళకి చెప్తాను ముఖ్యంగా, వినరు ఏ బాబు కాకురి.
పబ్జీలు.
అది ఏదైనా ఉంటే దాన్ని ఏంటంటే అది మనల్ని కంట్రోల్ చేయద్దు, మనం దాన్ని కంట్రోల్ చేయాలి. అర్థమైందా? మనం ఎప్పుడు కానీ దానికి బానిసం కావద్దు. అది ఏదైనా కావచ్చు, ఏ అలవాటు అయినా కావచ్చు, అది మంచిదే కావచ్చు, చెడుదే కావచ్చు, దానికి అలవాటు కావద్దు.
పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల ఒక గ్రామం ఉంటుంది. అయితే ఈ నెల మన నిజాంపేట గ్రామంలోని ఎస్సీ వాడక వచ్చినాం కనుక ఈ పౌర హక్కుల దినోత్సవం ఏమనగా మీకు ఎస్సీలకు ఎస్టీలకు హక్కు కల్పించడం అనేది ఒక పౌర హక్కుల దినోత్సవం. అయితే దీనిలో జోగిని పద్ధతి కానీ, రెండు క్లాసుల పద్ధతి కానీ, మళ్ళీ అంటరానితనం దూషించడం.
ఇదే 30.
ఉన్నాయి కదనే. పెద్దగా లేదు.